హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నిన్ననైతే పిల్లల కోసం అయితే సూజీ రవ్వతో కేక్ అయితే చేశాను. కేక్ మాత్రం సాఫ్ట్గా మంచిగా వచ్చింది. ఇలా సూజీ రవ్వతో అయితే కేక్ అయితే చేశాను, మైదాతో కాకుండా. మంచిగా మెత్తగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక banana తీసుకున్నాను. ఒకటైనా రెండైనా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు చక్కెర, ఒక కప్పు పాలు ఇలా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక ఇలాచి కూడా వేసాను. ఇలా అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకొని దాంట్లో రెండు కప్పుల వరకు సూజీ రవ్వ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు సూజీ రవ్వ వేసుకొని అరకప్పు వరకు ఆయిల్ వేసుకున్నాను. ఫ్రీడమ్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టాలి. ఇప్పుడు దాంట్లోనే వంట సోడా, కొంచెం బేకింగ్ సోడా, చిటికెడంత సాల్ట్ వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు కేక్ మౌల్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా పొడి పిండితోని డస్ట్ చేసుకోవాలి. డస్ట్ చేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే దీంట్లో వేయాలి. వేసి పైనుంచి అయితే నేను బాదంతో టాపింగ్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టి మందపాటి కడాయి పెట్టుకోవాలి. ప్రీ హీట్ ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకొని తర్వాత అంటే స్టాండ్ ఉంటే పెట్టేసుకొని ఈ కేక్ మిశ్రమాన్ని అయితే దాంట్లో పెట్టేసుకోవాలి. చూడండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉడికిందా లేదా చూసుకోవాలంటే ఒక చాక్తోనైతే ఇలా చేస్తే తెలుస్తుంది. మీకు చాక్ అంటుకుంటే ఉడకనట్టు, అంటుకోకపోతే ఉడికినట్టు. ఇలా చల్లారిన తర్వాత ఇలా ట్యాప్ చేస్తే కేకు మౌల్ నుంచి ఊడొస్తుంది. చూడండి, కేక్ అయితే బాగా వచ్చింది. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.